పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య ఇరవై ఒకటవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య ఇరవై ఒకటవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి రెండవ వచనం వరకు మరియు పదిహేనవ వచనము నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుంచి ముప్పై రెండవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై వచనము నుంచి అరవై తొమ్మిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభు తన పన్నిద్దరు అపోస్తులను మీరు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారా అని అడిగినప్పుడు ఆ పన్నిద్దరు అపోస్తుల తరపున పునీత పేతురు గారు ఇలా సమాధానమిచ్చాడు. ప్రభు, మేము ఎవని వద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. మేము నిన్ను విశ్వసించితిమి. నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అని చెప్పారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఈ పన్నిద్దరు అపోస్తుల వలె ప్రభు, మేము ఎక్కడికి వెళ్తాము? ఎందుకు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాము? మేము నిన్ను విశ్వసించాం, మేము నిన్ను దైవముగా విశ్వసించాం, నీవే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని విశ్వసించాము. నీ శరీరాన్ని భుజించువాడు, నీ రక్తాన్ని పానము చేయువాడు నిత్య జీవితం పొందుతాడు అని విశ్వసించాం. కనుక మేము నీతోనే ఉంటాము అని మనము కూడా చెప్పాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక ఊరిలో ఒక వ్యక్తి ప్రతి ఆదివారం క్రమము తప్పకుండా దివ్య పూజ బలిలో పాల్గొనేవాడు.
దివ్య పూజ బలిలో పాల్గొని యేసు ప్రభుని యొక్క శరీర రక్తాలను స్వీకరించేవాడు. అటువంటి ఆ వ్యక్తి చాలా కాలం ఆదివారం రోజున దివ్య పూజ బలిలో పాల్గొనటం మానివేశాడు. మరలా కొంతకాలమైన తర్వాత ఆ వ్యక్తి ఎప్పటిలాగానే దివ్య పూజ బలిలో పాల్గొంటూ ప్రభుని యొక్క శరీర రక్తాలను స్వీకరించటం తన మిత్రుడు గమనించాడు. ఆ మిత్రుడు ఆ వ్యక్తిని ఇలా అడిగాడు, ఏమిటి, ఏం జరిగింది? చాలా కాలం నీవు దివ్య పూజ బలికి రావటం మానివేశావు, మరలా ఈ మధ్యకాలం నుంచి దివ్య పూజ బలిలో పాల్గొంటున్నావు, దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్నావు, అసలు ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, నాకు ఒక వ్యక్తి దివ్య సప్రసాదం గూర్చి విరుద్ధంగా చాలా విషయాలు చెప్పాడు. నా మనసు కూడా అతనితో ఏకీభవించి ఒక సాధారణమైన అప్పము, సాధారణమైన ద్రాక్షారసము ఏ విధంగా యేసు ప్రభుని శరీరముగా, యేసు ప్రభుని రక్తముగా మారుతుంది అని చెప్పి ప్రశ్న వేసుకుంటూ ఆదివారం పూజా బలిలో పాల్గొవటం మానివేశా. నేను ఎప్పుడైతే దివ్య పూజా బలిని మానివేశానో, నేను ఎప్పుడైతే ప్రభుని యొక్క శరీర రక్తాలను దివ్య సప్రసాదాన్ని స్వీకరించడం మానివేశానో, ఈ లోకపరముగా నాకు అన్నీ ఉన్న స్థితిమంతుడైనప్పటికీ నాలో ఏదో లోటు కనిపిస్తూ ఉంది. చాలా ఆందోళనకు గురి అవుతున్నాను, చాలా ఒత్తిడికి గురి అవుతున్నాను, చాలా ఇబ్బందులను అనుభవిస్తున్నాను. మరలా నేను దివ్య పూజ బలిలో పాల్గొనటం ప్రారంభించిన నాటి నుండి, యేసుక్రీస్తు ప్రభుని యొక్క శరీరక్తాలను స్వీకరించడం ప్రారంభించిన నాటి నుండి మరలా నా జీవితం అనుకోని రీతిగా ఆనందంగా, సంతోషంగా, సుఖశాంతులతో సాగుతుంది అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గత ఐదు వారాలుగా సామాన్య పదిహేడవ ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువు నేనే జీవాహారము అని, పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారము నేనే అని నా శరీరమే నిజమైన ఆహారమని, నా రక్తమే నిజమైన పానము అని చెప్పి చెబుతూ ఉన్నాడు. అటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను మరి నీవు విశ్వసించుతున్నావా? దివ్య సప్రసాదాన్ని నీవు విశ్వసించుతున్నావా? యేసుక్రీస్తు ప్రభు పూజా బలిలో అర్పించేటువంటి ఆ అప్పమును తన శరీరముగాను, ఆ ద్రాక్ష రసాన్ని తన రక్తముగాను మార్చుకుంటున్నాడు అని నీవు విశ్వసించుతున్నావా? ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు తన శరీర రక్తాల గూర్చి మాట్లాడటం ప్రారంభించాడో అప్పుడు ఆయన్ను వెంబడిస్తున్నటువంటి చాలా మంది శిష్యులు గొనుగుకుంటూ సనుగుకుంటూ, ఈయన మాటలు మనకి కర్ణ కఠోరముగా ఉన్నవి, ఈయన మాటలను మనం ఎలా అంగీకరించగలమని చెప్పేసి ఆయన విడిచిపెట్టేసి మరెన్నడూ కూడా ఆయనను వెంబడించలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అలా యేసు ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి అనేక మంది శిష్యులు తప్పకుండా మరలా పాత జీవితాన్ని ప్రారంభించి ఉంటారు. పాత జీవితాన్ని ప్రారంభించడం అంటే పాపపు జీవితంలో కొనసాగటం. పాపపు జీవితంలో కొనసాగటం అంటే అనేకమైనటువంటి అనర్థాలను, శ్రమలను, ఇబ్బందులను, ఇక్కట్లను కొని తెచ్చుకోవటమే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా యేసు ప్రభుని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతే, మనము కూడా యేసుక్రీస్తు ప్రభుని విడిచిపెట్టి మన పాత జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే, మనము కూడా యేసు ప్రభుని విడిచిపెట్టి మన పాపపు జీవితంలోనే కొనసాగుతూ ఉంటే చాలా చాలా అనర్థాలను మనం కొని తెచ్చుకుంటాము. నేను పైన చెప్పినటువంటి సంఘటనలో ఎవరో ఒక వ్యక్తి దివ్య సప్రసాదం గూర్చి విరుద్ధంగా మాట్లాడినందుకు ఆ వ్యక్తి దివ్య సప్రసాదాన్ని విశ్వసించకుండా యేసుక్రీస్తు ప్రభుకి దూరమైనప్పుడు తనకు అన్నీ ఉన్నా ఏమీ లేనట్లే, అన్నీ కోల్పోయినట్లే, ఏదో లోటున్నట్లే ఆందోళనకు, ఒత్తిడులకు, భయానికి అతడు గురయ్యాడు. అలాగే మనము కూడా చాలా అనర్థాలను కొని తెచ్చుకుంటాము. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము యేసుక్రీస్తు ప్రభుని నమ్మిన వారము కనుక ఎవరు ఏమి చెప్పినా, ఎవరు ఏ దుష్ప్రచారము చేసినా, ప్రభు నేను నిన్ను నమ్మాను, ప్రభు నిన్ను నా దైవముగా అంగీకరిస్తున్నాను, కనుక నేను నీతోనే ఉంటాను, నా కుటుంబము నీతోనే ఉంటుంది అని చెప్పి మనము నిర్ణయం తీసుకోవాలి, ప్రభుకి మాట ఇవ్వాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పట్టణములో ఈ విషయాన్ని మనం వింటూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు అప్పుడే పాలు తేనెలు కారేటువంటి కనాను దేశములోనికి ప్రవేశించారు. అప్పటికే ఆ దేశంలో చాలా మంది అన్య దైవములను పూజిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను సమావేశపరచి, యావే ప్రభువు మన పట్ల చాలా విశ్వసనీయముగా ఉన్నాడు, మనలను కాచి కాపాడి ఈ పాలు తేనెలు కారేటువంటి దేశంలోనికి మనల్ని తీసుకుని వచ్చాడు. కనుక మీరు యావేను పూజిస్తారో లేక అన్య దైవములు పూజిస్తారో మీ ఇష్టం అని అంటూ వారికి ఒక సవాల్ విసిరాడు. మీరు యావేను పూజించిన, అన్య దైవములు పూజించిన నేనును నా కుటుంబం మాత్రం యావేను మాత్రమే పూజిస్తాము అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మాటలకు ఇశ్రాయేలు ప్రజలు మేము యావేను మాత్రమే పూజిస్తాం, యావే దేవునికి దూరము కాము, యావే దేవుని మాత్రమే అంటుపెట్టుకుని జీవిస్తాము అని చెప్పారు. కానీ యెహోషువ మరణానంతరం ఈ ఇశ్రాయేలు ప్రజలు అన్య దైవం వైపు వెళ్ళారు, యావే దేవుణ్ణి విడనాడారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభువు ఇశ్రాయేలు ప్రజలను కాచి కాపాడి కనాను దేశంలోనికి నడిపించినట్లే నిన్ను, నన్ను, మనలను, మన కుటుంబాలను ప్రభువు నిత్యము కాచి కాపాడుతున్నాడు.
మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, మనకు ఆయుస్సునిస్తున్నాడు, మనలను సజీవ లెక్కలలో ఉంచాడు. అటువంటి దేవుణ్ణి మనం అంటిపెట్టుకుని ఉంటున్నామా? అటువంటి దేవునితోనే మనం ఉంటూ ఉన్నామా? లేక ఆ దేవుని విడిచిపెట్టి అన్య దైవముల వైపు వెళుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆనాటి కాలంలో శిష్యులు మాత్రమే కాదు, ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయి మరెన్నడూ కూడా ఆయన వెంబడించకుండా ఉన్నది. ఈనాటి కాలంలో కూడా, ఈనాటి మన క్రైస్తవ సంఘాలలో కూడా చాలామంది యేసుక్రీస్తు ప్రభుని విడిచిపెట్టేసి యేసు ప్రభు నుండి దూరముగా వెళ్ళిపోయి మరలా ఎన్నడూ కూడా ఆయన వెంబడించినటువంటి కుటుంబాలను, ఆయన వెంబడించినటువంటి వ్యక్తులను మనం చూస్తూనే ఉంటాము. వారు అలా చేయటానికి చాలా కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్, గర్వము చేత వారు దేవునికి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ టూ, వాళ్ళను వాళ్ళే నమ్ముకోవటం వలన దేవునికి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ త్రీ, వారికి ఉన్నటువంటి ధనము వలన, ధన సంపాదన వలన దేవుని నుండి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ ఫోర్, వారికి ఉన్నటువంటి వ్యసనాల వలన, ఆ వ్యసనాలను విడిచిపెట్టలేకపోవటం వలన దేవుని నుండి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ ఫైవ్, దేవుని వాక్కును మేము పాటించలేము, ఇది చాలా కష్టము అనేటువంటి నెపముతో దేవుని నుండి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ సిక్స్, ఈ లోక చీకు చింతల వలన దేవుని నుండి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ సెవెన్, అనుదిన పనులు, వ్యాపారములు, ఉద్యోగముల వలన దేవుని నుండి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ ఎయిట్, మమ్ములను సంఘములో గుర్తించలేదు అనేటువంటి నెపము వలన దేవుని నుండి దూరం అవుతూ ఉంటారు. నెంబర్ నైన్, ఫలానా వారు అలాంటి వారు, ఫలానా వారు ఇలాంటి వారు అని చెప్పి నెపాలు చెప్పి దేవుని నుండి దూరం అవుతూ ఉంటారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పైన చెప్పబడినటువంటి ఏ కారణం చేత అయినా నీవు కానీ నీ కుటుంబము కానీ దేవుని నుండి దూరం అవుతుందా?
పైన చెప్పబడినటువంటి ఏ కారణం చేత అయినా నీవు గాని నీ కుటుంబం గాని దేవుని నుండి దూరమయ్యి మరలా పాత జీవితంలోనే జీవిస్తున్నావా? ఈ లోకములో ఉన్నటువంటి ఏది కూడా శాశ్వతం కాదు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే శాశ్వతం. ఆయనే అల్ఫా, ఆయనే ఓమేగా, ఆదియు ఆయనే, అంతము ఆయనే. కనుక పునీత పేతురులాగా మనం చెప్పగలగాలి, ప్రభు మేము ఎవని వద్దకు వెళదము, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు కనుక నీతోనే ఉంటాం, నిన్ను మాత్రమే అంటి పెట్టుకుని జీవిస్తాము అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు తన శరీర రక్తాల గూర్చి మాట్లాడుతూ ఉంటే వందలాది మంది శిష్యులు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి మరెన్నడూ ఆయన దగ్గరకు రాలేదు. కానీ పన్నెండు మంది అపోస్తులు మాత్రం ఆయన విడిచిపెట్టి వెళ్ళలా. ప్రభు వారిని అడిగాడు, మీరు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారా అని. ప్రభు, మేము ఎవని వద్దకు వెళదము, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు అని చెప్పగలిగారు. ప్రియులారా, యేసు ప్రభు మాట్లాడినటువంటి మాటలు, దివ్య సప్రసాదం గూర్చి అని చెప్పినటువంటి ఆ మాటలు వందలాది మంది శిష్యులకైతే కర్ణ కఠోరముగా ఉన్నాయి. అందుకని ఆ వందలాది మంది ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయి మరి ఎన్నడూ రాలా. కానీ ఈ పన్నెండు మంది అపోస్తులకు మాత్రం అదే మాటలు, కానీ వారికి కర్ణ కఠోరముగా లేవు. ఆ మాటలు నిత్య జీవపు మాటలుగా ఉన్నవి. అందుకనే ప్రభు నీ మాటలు నిత్య జీవపు మాటలు అన్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎందుకని ఈ వందలాది మంది శిష్యులకు యేసు ప్రభుని యొక్క మాటలు కర్ణ కఠోరముగా ఉన్నవి? ఎందుకని ఈ పన్నెండు మంది అపోస్తులకి అదే మాటలు నిత్య జీవపు మాటలుగా ఉన్నవి? ఎందుకంటే నెంబర్ వన్, ఈ పన్నెండు మంది అపోస్తులు యేసు ప్రభుని యొక్క దైవత్వాన్ని అంగీకరించారు. కానీ మిగిలిన శిష్యులు యేసు ప్రభుని యొక్క దైవత్వాన్ని అంగీకరించలా. యేసు ప్రభుని ఒక మామూలు మనిషిగా మాత్రమే వారు అంగీకరించారు. నెంబర్ టూ, ఈ పన్నెండు మంది అపోస్తులు సమస్తాన్ని త్యాగం చేసి యేసు ప్రభుని వెంబడించారు. కానీ మిగిలినటువంటి శిష్యులు ఏ త్యాగము కూడా యేసు ప్రభుని వెంబడించటానికి చేయలేదు. నెంబర్ త్రీ, ఈ పన్నెండు మంది అపోస్తులు యేసు ప్రభుని విశ్వసించారు. కానీ మిగిలినటువంటి శిష్యులు యేసు ప్రభుని విశ్వసించలేదు. నెంబర్ ఫోర్, ఈ పన్నెండు మంది అపోస్తులు యేసు ప్రభుని దేవుని నుండి వచ్చిన పవిత్రుడుగా విశ్వసించారు, అంగీకరించారు. కానీ ఈ శిష్యులు అలా అంగీకరించలేదు. నెంబర్ ఫైవ్, ఈ పన్నెండు మంది అపోస్తులు యేసు ప్రభు నుండి ఏది ఆశించకుండా ఆయన అనుసరించారు. కానీ మిగిలినటువంటి శిష్యులు యేసు ప్రభు నుండి ఈ లోక సంబంధమైనటువంటి ఆహారాన్ని ఆశించి ఆయనను అనుసరిస్తూ ఉన్నారు. నెంబర్ సిక్స్, ఈ పన్నెండు మంది అపోస్తులు ఈ లోక సంబంధమైనటువంటి ఏ వస్తువును కూడా ఆశించి యేసు ప్రభుని వెంబడించలేదు. కానీ మిగిలినటువంటి శిష్యులు ఈ లోక సంబంధమైన వాటిని ఆశించి యేసు ప్రభుని వెంబడించారు. నెంబర్ సెవెన్, ఈ పన్నెండు మంది అపోస్తులు అద్భుతాల కోసం లేక అద్భుతాలు చూసి యేసు ప్రభుని వెంబడించలేదు. కానీ మిగిలిన శిష్యులు అద్భుతాలు చూచి అద్భుతాల కోసం యేసు ప్రభుని వెంబడించారు. నెంబర్ ఎయిట్, ఈ పన్నెండు మంది అపోస్తులు యేసు ప్రభుతో వ్యక్తిగత బంధాన్ని కలిగి ఉన్నారు. కానీ మిగిలినటువంటి శిష్యులకు యేసు ప్రభుతో వ్యక్తిగత బంధము లేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది ఈ పన్నెండు మంది అపోస్తులకును మిగిలినటువంటి శిష్యులకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం. ఈ పన్నెండు మంది అపోస్తులు త్యాగం చేసి ఏది ఆశించకుండా వచ్చారు. అందుకని ఆయన విడిచిపెట్టి వెళ్ళ. కానీ మిగిలినటువంటి వారు ఏ త్యాగం చేయకుండా ఏదో ఆశించి ఆయన వెంబడిస్తున్నారు కనుక ఆయన చెప్పిన మాటలు కష్టం అనిపించినప్పుడు ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మరలా ఎన్నడూ కూడా ఆయన దగ్గరకు రాలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నేటి క్రైస్తవ సంఘాలలో కూడా ఏదో ఆశించి వచ్చేవారు చాలా మంది మనకు కనిపిస్తారు. నెంబర్ వన్, అద్భుతాల కోసం వచ్చేవారు ఉంటారు. నెంబర్ టూ, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని వచ్చేవారు ఉంటారు. నెంబర్ త్రీ, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని వచ్చేవారు ఉంటారు. నెంబర్ ఫోర్, మేలులు జరుగుతాయి అని వచ్చేవారు ఉంటారు. నెంబర్ ఫైవ్, యేసు ప్రభు నమ్ముకుంటే జీవితం హాయిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనుకుని ఆశించి వచ్చేవారు ఉంటారు. ఇలా ఏ త్యాగము చేయకుండా కేవలము ఏదో ఆశించి వచ్చేవారు ఉన్నట్లయితే వారి జీవితాలలో కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, మరణాలు సంభవించినప్పుడు ఆ ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోతారు, మరి ఎన్నడూ కూడా రారు. కానీ ఏది ఆశించకుండా త్యాగము చేసి ఆయనను మాత్రమే నిక్కముగా దేవుడు అని, అది కష్టమైన నష్టమైన ఆయనతోనే ఉంటాను అనుకుని వచ్చేవారు ఆయన విడిచిపెట్టి వెళ్ళరు, ఆయనతోనే ఉంటారు. కనుక మనం ఎవరిలా ఉన్నాం ఆలోచన చేద్దాం. యేసు ప్రభుని అంటు పెట్టుకుని యేసు ప్రభుతోనే ఉండటానికి జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభుని నిక్కముగా మన దైవముగా అంగీకరించి ఆయనతోనే ఉంటే మన జీవితాలలో అనేకమైన మేలులు జరుగుతాయి, అనేకమైన మేలులు మనం పొందుతాము. నెంబర్ వన్, మనం యేసు ప్రభుతో ఉంటే మనము ప్రభుని ప్రేమను అనుభవిస్తాము. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము మరియు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు ప్రభుని ప్రేమ గూర్చి మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ టూ, మనము ప్రభుతోనే ఉంటే ప్రభువు మనకు ప్రసాదించే ఆనందమును మనం అనుభవిస్తాము. కీర్తన గ్రంథము పదహారవ కీర్తన పదకొండవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, మనము ప్రభువుతోనే ఉంటే ప్రభు ప్రసాదించే శాంతి సమాధానాలను మనము అనుభవిస్తాము. ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనములు, యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనము, సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ ఫోర్, మనం ప్రభుతోనే ఉంటే మన బ్రతుకులకు భద్రత ఉంటుంది. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో కీర్తన ఏడు ఎనిమిది వచనములు, తెస్సలోనిక ప్రజలకు రాసిన రెండవ లేఖ మూడవ అధ్యాయము మూడవ వచనము నుంచి ఐదవ వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ ఫైవ్, మనము ప్రభువుతోనే ఉంటే ప్రభువు మన అవసరాలను తీర్చి మనకు సమస్తాన్ని సమకూరుస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియచేస్తున్నాయి. నెంబర్ సిక్స్, మనము ప్రభువుతోనే ఉంటే అసాధ్యమైన కార్యాలు సుసాధ్యమవుతాయి, మనకు సమస్తము సాధ్యమవుతుంది. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ సెవెన్, మనము ప్రభువుతోనే ఉంటే ప్రభువు మనకు అన్ని విధాల స్వస్థతను దయచేస్తాడు. కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనము, రాజుల దినచర్యలు రెండవ గ్రంథము ఆరో అధ్యాయము పదకొండవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నేనే జీవాహారం అని చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభుని మాటలను మనం విశ్వసించి ప్రభుని యొక్క శరీర రక్తాల పట్ల మన గాఢమైనటువంటి విశ్వాసాన్ని ప్రకటిస్తూ ప్రభుతోనే మనం ఉందాం, ప్రభు కొరకే మనం జీవిద్దాం. ఆ ప్రభువు మనలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.